స్వాగతం, సుస్వాగతం bhaavitaram video channel. ఈరోజు మనము సంపద గురించి, మన భవిష్యత్ ప్రయాణం ఎలా ఉంది, ఎలా ఉంటే బాగుంటుంది అనే ఉద్దే అనే టాపిక్ పైన మనం మాట్లాడబోతున్నాము. ఓకే, సో అయితే నేనేమంటున్నానంటే దీన్ని bad to good, good to great, right? So మీరు అనుకో, సరే బ్యాడ్ ఏంటి, గుడ్ ఏంటి, గుడ్ ఏంది, గ్రేట్ ఏంది, మనం మాట్లాడదాం దీని గురించి. Before that, bhaavitaram YouTube video channel ఇంటింటా ఆరోగ్యం అండ్ సంపద అనే అంశం మీద మేము ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము. అలాగే ఫర్ వెల్నెస్ లివింగ్ అనే ఫేస్బుక్ వెబ్ పేజ్ కూడా మన దగ్గర ఉంది. ఒక మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి మా సహాయము సహకారాలు అందించాలి, సమా సమాచారాన్ని అందించాలి, ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో అది కూడా ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఇరవై ఏడు వరకు మీ అందరి సహాయ సహకారాలు మాతో ఉన్నందుకు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఓకే, నా bad to good, good to great. నాకు మరి తెలీదు ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదు ఇది యాక్చువల్గా what is it అనేది. ఇది చాలా వరకు నేను ఫైనాన్షియల్గా అంటే ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఫైనాన్షియల్లో విన్నాను, ఆ, కొంతమంది మాట్లాడడము. బ్యాడ్ అంటే యంగ్గా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే బ్యాడ్లీ అక్వైరింగ్ డెట్, అంటే ఇంకా లైఫ్ ఉంటే ఏంది పోతే ఏంటి అనేసి మనం విపరీతంగా అప్పులు చేస్తూ ఉంటాం. అది చదువు కోసం కావచ్చు, అరే మంచి జాబ్ వచ్చింది ఒక కారు కొనుక్కుంటాను, ఒక బైక్ కొనుక్కుంటాను, లేక జాబ్ వచ్చింది ఒక ఇల్లు కొనుక్కుంటాను, పెళ్ళి కావాలి, రైట్? ఇలాంటివన్నీ ఏవో చేసేస్తాం చకా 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 యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు చాలా చాలా అంటే ఇక ఇంకా వేరే లేదు లైఫ్ ఇక అన్నట్టుగా మనం ఖ- ఖర్చు పెట్టేస్తుంటాం. డబ్బులు మన డబ్బులు ఖర్చు పెట్టాము, అప్పులు తీసుకుంటుంటాం చాలామంది. ఆ తర్వాత లైఫ్ అంతా గుడ్ అంటే గెట్టింగ్ అవుట్ ఆఫ్ డెట్, అంటే అప్పులో రుణ విముక్తులు అవ్వడానికి ప్రయత్నం వర్క్ చేస్తూ ఉంటాం. అదొకటి. బట్ ఈరోజు నేను ఇంకొకటి కూడా మాట్లాడబోతున్నాను. బ్యాడ్ అంటే badly acquiring disorders, badly acquiring diseases. అంటే యంగ్గా ఉన్నప్పుడు ఏమాత్రం ఆ, శ్రద్ధ తీసుకోకుండా కంప్లీట్ అశ్రద్ధతోటి విచ్చలవిడిగా తినడం, ఏదంటే అది తినడము, ఎక్కడంటే అక్కడ తినడము, ఎప్పుడంటే అప్పుడు తినడము, ఏ ఏ పడుకోకుండా పోవడము, ఈ వీడియోలు, సినిమాలు, ఇది అది ఇష్టం ఉన్నట్టు చేస్తున్నాము.
సినిమాలు షికార్లలో ఏదన్నా సినిమాలలో చూపెట్టిందో లేకుంటే ఏదన్నా ఏమంటారు స్టార్స్ గీర్స్ అంతా చూపెట్టిందో అదే లోకం అదే, కానీ మనం కూడా దాన్ని కాపీ చేసి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఒకసారి ఇది ఇబ్బందులు పడడానికి అలవాటు అయిపోయి మేల్కొనేసరికి కొద్దిగా టైం పడుతుంది, అది చాలా లేటు. అప్పుడు లైఫ్ అంతా దాన్ని ఫిక్స్ చేయడానికి, getting out of disorder, getting out of disease or getting out of debt, దీని మీద మనం ప్లాన్ వర్క్ చేస్తూ ఉంటాం. చాలామంది నేను కలుస్తూ ఉంటాను. అందరూ ఏంటంటే ఇక్కడ నుండి ఎప్పుడైతే ఇది మే ఇది ఇది రియలైజ్ అయిపోయారే, మనం ఆల్రెడీ ఈ సిచ్యువేషన్లో ఉన్నాం, దీని నుంచి బయటకు రావాలి అని రియలైజ్ అయిపోయి ఈ సిచ్యువేషన్కి వద్దాము ప్రయాణిద్దామని అనుకునే వాళ్ళతో నేను కలుస్తూ ఉంటాను. అయితే కొంతమంది మాత్రము రియల్గా రియలైజ్ అయిపోయి సిన్సియర్గా ఆ వర్క్ చేసి తొందరగా ఇక్కడికి వచ్చేస్తారు. కొంతమంది ఏంటంటే ప్రయత్నం చేస్తున్నామండి, ట్రై చేస్తున్నాం అంటే నే- సో నిలబడడానికి ట్రై చేయండి అన్నాను అనుకోండి, మీరు నిలబడడానికి ట్రై చేయడం అని ఉండగా ఇది నిలబడాలి లేకుంటే నిల కూర్చోవాలి. రైట్? ట్రై అనేది మధ్యలో ఇన్ బిట్వీన్ లేదు కదా, సో ట్రై అనడానికి మనకు లేదు అది, రైట్? సో కాబట్టి ఇక్కడ నుండి మీకు ఎలా రావాలి, అది ఆరోగ్య విషయాలు కానీ సంపద విషయాలు కానీ టైం ఏదైనా మనము ఒక ప్రణాళిక కావాలి. సో ఆ వాటి గురించి మనం ఈరోజు మాట్లాడదాం. అలాగే right side good to great అంటే ఆల్రెడీ ఒక మంచి పొజిషన్లో ఉండి ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలి, నాకే కాదు లెగసీ తరతరాలుగా కూడా నేను తరగని ఆస్తిని సంపాదించాలి, మనం మంచి పొజిషన్లో ఉండాలనే ప- ఆలోచన వాళ్ళు కొంతమంది. అయితే ఇక్కడ ఒక చిన్న స్టాటిస్టిక్స్ చెప్తాను మీకు, ఏ, చాలా ముఖ్యమైన విషయం చెప్తాను. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ ఏమవుతుందంటే ఒక నైంటీ పర్సెంట్ పాపులేషన్ ఉండొచ్చండి ఇక్కడ. ఎందుకంటే క్రమశిక్షణ లేకనో, అలవాటు లేకనో, లేజినెస్, ఇది అది అన్ని రకాలుగా ఉండి ఇక్కడ ఉంటారు. నైంటీ పర్సెంట్ పీపుల్ ఉంటారు. ఇక్కడ టెన్ పర్సెంట్ పీపుల్ మాత్రమే ఉంటారు. ఇది మీరు ఈ లెఫ్ట్ సైడ్ ఉండాలా రైట్ సైడ్ ఉండాలని మీకు ఎవ్వరు డిసైడ్ చేయరు, మీరు మీరే డిసైడ్ చేస్తారు. అది మీ చేతిలోనే ఉంది. Okay, right. So but ఇంకా విషయం ఏంటంటే ఇక్కడ నైంటీ పర్సెంట్ పీపుల్ ఉన్నారు, కానీ టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది డబ్బులు అక్కడ. రైట్ సైడ్ వచ్చేసేసి ఏంటంటే నైంటీ పర్సెంట్ డబ్బులు ఉన్నాయి, ఆ wealth ఉంది, సంపద ఉంది, ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. టెన్ పర్సెంట్ పీపుల్ అంటే ఇక్కడ ఎంతో పెద్ద మొత్తంలో అవకాశాలు ఉన్నాయి, కానీ కొద్ది మంది మాత్రమే ఉన్నారు. ఇక్కడ కొంచెం మాత్రమే అవకాశాలు ఉన్నాయి, చాలా మంది ఉన్నారు. బట్ అయినా ప్రాబ్లం ఏంటంటే అందరు ఇక్కడ ఇక్కడ ఫైట్ చేస్తుంటారు. Why not we go here? ఇక్కడ నుండి ఇక్కడ రావడానికి లైక్ this. Of course మీ మైండ్లో మాల మీ మైండ్లో ఆలోచన మారాలి, మీ అలవాట్లు మారాలి, మీ లెర్నింగ్స్ మాట్లాడ మారాలి, మీరు ఎవరు ఎప్పుడు కలిసి తిరుగుతున్నారు, ఎవరు తిరుగుతున్నారు అన్నీ మారాలి. ఇలా అంటే ఇలానే కాదు, ఇవన్నీ చేస్తే అప్పుడు ఇలా మీరు రైట్ సైడ్కి వచ్చేస్తారు. ఓకే, సో మనం మాట్లాడదాం వీటి గురించి కొంచెం.
సో ఈరోజు మనము ఆరోగ్యం గురించి కొంచెం మాట్లాడదాము, సంపద గురించి కూడా కొంచెం మాట్లాడదాం. సో మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. మేమేమంటామంటే ఆరోగ్యమే మీ మొదటి సంపద అంటాము, రైట్? అలాగే prevention is better than cure, అంటే రాకముందే మనం జాగ్రత్త ఉంటే బాగుంటుంది కదా అంటాము, right? A stitch in time saves nine అంటారు. అంటే చిన్నగా చిరిగిపోయింది అనుకోండి, ఇక్కడ కుట్టేసుకున్నాం అనుకోండి, పెద్దగా మళ్ళీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కదా. అంటే ఏదైనా కానీ చిన్నగా ఉన్నప్పుడు దాన్ని జాగ్రత్తగా చేసేసుకొని దాన్ని ఫిక్స్ చేసామంటే ఆ ప్రాబ్లం ఉండదు, రైట్? సో మీకు ఒక చిన్న ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తాను. సో thank God ఈరోజు మా పేరెంట్స్ మంచి ఆరోగ్యంగా ఉన్నారు, అమ్మ నాన్న ఇద్దరు ఆరోగ్యంగానే ఉన్నారు. ఆ, అయితే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కొద్దిగా మా డాడీకి ఆరోగ్యము అంటే వాల్ హార్ట్లో వాల్వ్ లీక్ అవడం వల్ల సర్జరీకి వెళ్ళాల్సి వచ్చింది. సర్జరీ అంతా బాగా జరిగింది, కానీ పోస్ట్ సర్జరీ తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కోవాల్సి వచ్చేసింది. అంటే త- మా నాన్నగారు కానీ అమ్మగారు కానీ ఈ గత లైఫ్, ఈ మొత్తం లైఫ్లో వాళ్ళు ఎప్పుడూ హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నది లేదు అక్కడ. ఏదో చిన్న ఆరోగ్య చిన్న కడుపు నొప్పి, కాలు నొప్పి అంటే డిఫరెంట్, కానీ బట్ హాస్పిటల్ ఎప్పుడు అడ్మిట్ అవ్వలే వాళ్ళు so far. Okay, thank God చాలా ఆరోగ్యవంతులు. బట్ ఎప్పుడైతే అతను ఇలా అయిపోయి ఈ ఛాలెంజ్ వచ్చేసిందో మాకు చాలా ప్రాబ్లమ్స్ అయిపోయాయి. In the sense time wise, right? ఇనీషియల్గా వెరీ ఫస్ట్ టైం జరిగినప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉండేవాళ్ళు. మా తర్వాత అట్లీస్ట్ ఒక ఇద్దరు లేదా ముగ్గురు ఉండాల్సిన పరిస్థితి వచ్చేసింది. ట్వంటీ ఫోర్ అవర్స్ తన దగ్గర ఒకరు ఉండడము, ఒకరు రెస్ట్ తీసుకుంటే ఇంకొకరు పోయి రూమ్లో పడుకోవడం, రైట్? అట్లా ఉండేదన్నమాట. సో నేను చేశాను, మా బ్రదర్స్ చేశారు, ఎస్పెషల్లీ మా సిస్టర్ అండ్ మా బావగారు, మా బావగారు మా సిస్టర్ అండ్ బావగారు కూతురు, మా కోడలు, చాలా అంటే చాలా పాపం వాళ్ళు కష్టపడ్డారు, టైం స్పెండ్ చేశారు. అలాగే మా మామగారు, మా ఫ్రెండ్స్, రకరకాల చాలా ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తున్నారు. కానీ మేము తీసుకోలేదు అందరి హెల్ప్, ఎందుకంటే టూ మెనీ ఆల్రెడీ ఉన్నారు, రైట్? సో అంటే ఒక్క పర్సన్ ఆరోగ్యంగా కావాలంటే ఎంతోమంది దాని గురించి శ్రమ పడాల్సి వచ్చింది. Okay, thank God we are ఏం మేము చేయగలిగాం. బట్ ఏం ఎందుకు ఏం చెప్తున్నాను ఇక్కడ అంటే మనమంతా హే నాకు అదొద్దండి, ఇదొద్దండి, ఇలా అండి, అలా అండి అంటాం. కానీ మనం అదే బ్యాడ్ అని చూ- అన్నాను చూసావా, బ్యాడ్ ఫేజ్కి వెళ్ళకుండా ఉన్నాం మనం. ఇప్పుడు మా డాడీ సెవెంటీ ప్లస్ ఇయర్స్లో ఎప్పుడు అంటే హాస్పిటల్లో జాయిన్ అయింది లేదు కా కానీ కాబట్టి అంత జా happy గా పెరిగారు. ఈరోజు కూడా చాలా happy గా అంతా ఉన్నారు, రైట్? ఏజ్ రిలేటెడ్ అప్పుడప్పుడు కొద్దిగా వస్తే కాలు నొప్పి, అది నొప్పి ఏదో అంటుంటారు, బట్ రైట్, అంటే అతను ఎంతో శ్రద్ధ తీసుకున్నారు. మా అమ్మ నాన్న ఇద్దరు ఇనీషియల్గా నుంచి ఎంతో ఆ- ఆ- అంటే ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకున్నారు కాబట్టి ఈరోజు చాలా బాగున్నారు వాళ్ళు. ఓకే, రైట్? సో మరి మీరు కూడా కొంచెం ఆలోచించేసి మనం గనక ప్లానింగ్ ప్రకారంగా నడుచుకున్నాం అనుకోండి, ఈ ఇబ్బందులు ఉండవు. రైట్? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు. Let us సే మీరు ప్రస్తుతం ఒక జాబ్ చేస్తున్నారు. Let us సే దాంట్లో ఎక్స్ ఇన్కమ్ ఉంది. రైట్? నేను ఇంకొక అవకాశం చెప్తాను మీకు. మీరు తప్పకుండా జాబ్ చేస్తూ ఈ అవకాశం చే- ఈ ఈ ఈ ఆపర్చునిటీ, ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి అంటే మేబీ కొద్దిగా ఎక్కువ తక్కువ పని చేయాలి, ఎంతోమందితో రిజెక్షన్ పొందాలి, లేదు అంటే నిద్రలు మానుకోవాలి, ఎన్నో ఇబ్బందులు పడాల్సి ఉంటాయి. But end of the day but end of the day ఏంటంటే టెన్ టైమ్స్ మీరు సక్సెస్ఫుల్ అవుతారు. మీరేమంటారు? రైట్? సో చాలామంది ఏంటంటే "ఆ, చేద్దామండి, చూద్దామండి, ప్రయత్నం చేద్దామంటారు. రైట్? ఇప్పుడు మీరు యంగ్గా ఉన్నప్పుడు మన ఆరోగ్యాన్ని సరిగా చూసుకోకుండా దాన్ని మనం ఇబ్బంది పెట్టేసి, ఆ తర్వాత అంటే చేతులు కాలినాక ఆ- ఆ చేతులు కాలినాక ఆకులు పట్టకుండా అంటే మనకు ఏమంటారు, ఆ, లాభం లేదంటాం కదా. సో అలాగే జరుగుతుంది ఇప్పుడు చాలామందిలో, right? So what we are what more people are doing, చాలామంది ఏం చేస్తున్నారంటే బ్యాడ్ బికమింగ్ బ్యాడ్ ఫస్ట్, అంటే badly acquiring debt, badly acquiring disorders, badly acquiring diseases. అంటే మనకు రోగాలు తెచ్చుకోవడం కానీ లేకుంటే అప్పులు చేయడం కానీ ఇలాంటివన్నిటికి వెళ్ళిపోతున్నారు. బట్ అవన్నిటిని మళ్ళీ శుభ్రం చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి అని రావడానికి getting out of debt, getting out of diseases, getting out of disorders, ఇదంతా కష్టపడుతున్నారు కదా. దాని బదులు మీరు right side good to great, already ఒక మంచి పొజిషన్లో ఉండి ఇంకొక మెట్టు ఎక్కితే బాగుంటుంది, ఒక పది మెట్లు ఎక్కితే బాగుంటుంది అనే ఆలోచన శక్తితోటి మనం పనిచేసామనుకోండి. అఫ్ కోర్స్ ఏ అందరికీ దగ్గర ఉంది ఇది, ఇక్కడ ఎవరిది వాళ్ళే డిసైడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ కావాల్సిందంటే డిసిప్లిన్ కావాలి. అయితే మీకు ఒక చిన్న ఐడియా ఇస్తాను, ఈ రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారనేది. రైట్ సైడ్ ఉన్న వాళ్ళు బాగా గుడ్ టు గ్రేట్ చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళొక ఫిలాసఫీ, ఒక ఫిలాసఫీ అనుకోండి, ఒక టైప్ ఆఫ్ ప్రిన్సిపల్స్ మీద వాళ్ళు లైఫ్ సాధిస్తారు. వాల్యూస్, విలువలు అంటాం కదా. సో ఇది run your life on values, honesty, integrity, kindness, ఇట్లా ఒక పది ఇరవై పెట్టాను నేను ఇక్కడ, చాలా ఉన్నాయి. మీకు ఇవన్నీ మీకు తెలుస్తుంది. ఆ, దీని గురించి మరీ ఎక్కువ మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే this is what I'm going to talk. విలువలపై మీ జీవితాన్ని నడిపించారనుకోండి, మీరు బ్యాడ్లోకి వెళ్ళకుండా గుడ్లో ఉండి గుడ్ నుండి గ్రేట్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఓకే, ఇక్కడ నేను ఒక కొన్ని వాల్యూస్ పెట్టాను ఇక్కడ. అంటే కుటుంబం, ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇష్టం అంటారు. మరి తెల్లారు లేస్తే ఆఫీస్కి వెళ్ళడమో బిజినెస్కి వెళ్ళడమో చేస్తుంటారు వాళ్ళు.
నేను తప్పు పట్టట్లేదు. మీరు చాలా చాలా మీరు మంచి పని అంటే ఎంతో కష్టపడుతున్నారు మీ ఫ్యామిలీ కోసం. బట్ ఏదైతే మీ ఫ్యామిలీ వాల్యూ ఇంపార్టెంటో అదే వదిలేసి మీరు వేరే దానికోసం వేరే దానికో ఆ సప ఆ ఫ్యామిలీని సపోర్ట్ చేయడానికి మీరు ఫ్యామిలీ వదిలేయాల్సి వస్తుంది కదా, రైట్? సో వెల్ బీయింగ్, ఆరోగ్యంగా ఉండడము, ఆరోగ్యంగా ఉండాలంటున్నాం. ఈరోజు ఎంతోమంది ఇంజనీర్స్, సాఫ్ట్వేర్లు, వీళ్ళు వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు, రైట్? మనం ఆ మధ్యలో చూసాం కూడా ఈ మధ్యలో, రైట్? యూట్యూబ్లోనో లేకుంటే లింక్డ్ఇన్లో వచ్చేసింది, న్యూస్లలో వచ్చేసింది. ఒక అమ్మాయి, వెరీ యంగ్ అమ్మాయి, ఏదో చార్టర్డ్ అకౌంట్గా పనిచేసి పూణేలో చనిపోయింది. హాస్పిటల్లో కూర్చొని కూడా బెడ్ మీద, హాస్పిటల్ బెడ్ మీద కూర్చొని పనిచేస్తుంది, చనిపోయింది సంథింగ్ అని చెప్పారు, రైట్? Why నా మీ ఆ, మీ వాల్యూ కనుక, మీ ప్రిన్సిపల్ కనుక, మీ బిలీఫ్ కనుక నేను ఆరోగ్యంగా ఉండాలన్నప్పుడు అలాంటి ఉద్యోగం అవసరమైతే వదిలేసుకోవాలి. ఆ ఉద్యోగం వదిలేసేసుకుంటే కొద్ది రోజులు మనకు, అఫ్కోర్స్ మీరు చేయండి అని నేను చెప్పట్లేదు. మీ మీ జీవితానికి మీరే king and queen. Okay, decision నిర్ణయం మీరు తీసుకోవాలి. బట్ నేను ఆలోచన శక్తి మీకు ఇస్తాను, ఇలా చే- ఎందుకు చేయట్లేదు మనము అని, రైట్? సో ఇప్పుడు మేము ఎప్పుడైతే ఈ మాకు డాడీ health ఛాలెంజ్ వచ్చేసిందో, ఎన్నోసార్లు ఇండియాకి వెళ్ళాల్సి వచ్చింది. నేను అమెరికాలో ఉంటాను, అమెరికా నుండి ఎన్నోసార్లు ఇండియా వెళ్ళాల్సి వచ్చింది. ఎవ్రీ టైం వెళ్ళినప్పుడు మనకు ఖర్చు అవుతుంది, అక్కడ హాస్పిటల్ ఖర్చు అవుతుంది, నేను ఇక్కడ శాలరీ ఉండదు. చూసారా, మనకంటే మనం చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు అన్నీ ఒకేసారి ఇబ్బందులు వస్తాయి. But which one to choose? అందుకే మనం ఏంటంటే కొన్ని విలువలను పెట్టుకొని ప్రయారిటీ, ఓకే ఇది నెంబర్ వన్, ఇది నెంబర్ టూ, ఇది number three, number four, number ఇట్లా మీరు వేసుకున్నారనుకోండి. అఫ్కోర్స్ ఇక్కడ స్పిరిచువల్ లాస్ట్కి పెట్టాను కాబట్టి దీన్ని లీస్ట్ వాల్యూ అని నేను చెప్పట్లేదండి, జస్ట్ ర్యాండమ్గా నేను పెట్టాను ఇక్కడ, రైట్? అయితే మీరు ప్రయారిటైజ్ చేసుకొని ఇది నెంబర్ వన్ నాకు, this is most important అంటే, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు, నెంబర్ వన్ ఉన్నప్పుడు దీనికి ఏదైనా అడ్డం వచ్చినా అన్ని పక్కన పెట్టేసి వాటికి చూపెట్టకుండా దీన్ని మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలా చేయాలనుకో. ఇప్పుడు చాలామంది నేను మన ఫ్రెండ్స్ ఫ్యామిలీస్లలో అప్పుడప్పుడు నాకు ఏదైనా ఆ, ఏమంటారు రిఫరెన్స్లు వచ్చేసినప్పుడు చూస్తుంటాను. Let's say మా పిల్లలు చాలా చిన్న పిల్లలు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం జాబ్ చేస్తున్నాము. ఆ, మా వైఫ్ కూడా మంచి జాబ్ ఉంది, నాకు మంచి జాబ్ ఉంది. కానీ ఛాలెంజ్ ఏంటంటే పిల్లలు చూసుకోవడానికి ఎవరు లేరండి, సపోర్ట్ లేదు, హెల్ప్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము, వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుందనో లేకుంటే వాళ్ళని ఎక్కువ బేబీ సిట్టర్లు ఇస్తున్నామనో, రైట్? అలాగే మీరు కూడా, వీళ్ళు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఓవర్ టైం చేస్తున్నారు. పైసలకు కాదండి, ఓకే. అది ఎనిమిది గంటలు చేయాల్సిన పని వాడు ఇచ్చేది పన్నెండు గంటలు, పదహారు గంటలు, ఎన్ని గంటలు ఇస్తున్నారో దేవుడికి తెలుసు. చే చే ఆడ పొజిషన్ నిలబడడానికి మనం ఏంటి ఎంతో విలువైన నెక్స్ట్ జనరేషన్, మన నెక్స్ట్ తరాన్ని పక్కన పెట్టేస్తున్నాము. మీరు ఈ టెంపరీగా అరే ఈ జాబ్ వదిలేస్తే నాకు ఇంత మంచి డబ్బు వస్తుంది కదా, ఇది వదిలేస్తే చాలా ఇబ్బంది అయిపోతుందేమో అని మీరు అనుకుంటున్నారు, కరెక్టే. బట్ మీ నెక్స్ట్ జనరేషన్ అంటే మీరు మీ లైఫ్లో అంటే మీకు ఏదైనా ఇక్కడ ఇబ్బంది వచ్చేసింది పిల్లలతోటి, మీ జీవితాంతం మీరు బాధపడుతూనే ఉంటారు కదా, రైట్? సో వాళ్ళే కాదు, వాళ్ళ తర్వాత జనరేషన్ కూడా ఎఫెక్ట్ అవ్వడానికి అవసరం. అంటే మీరు ఇప్పుడు ఈ రోజు చేసే తరతరాలుగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే I want you to start thinking. మనం మేము అన్నీ కరెక్ట్ చేసామని చెప్పట్లేదు, మేము కొన్ని మిస్టేక్స్ చేసాం. ఇవి ఇలాంటి విషయాలన్నీ కొద్ది రోజులు కొద్ది రోజులుగా నాకు తెలుసు, కొద్ది సంవత్సరాలుగా తెలుసు. కానీ నేను కూడా పర్ఫెక్ట్ చేయలేదు. మీ అందరి ముందు నేను ఒప్పుకుంటున్నాను. ఒక- ఎన్నో కారణాలు చెప్పచ్చు మేము ఎందుకు చేయలేదు. Thank God మేము ఆ- మేము గుడ్ టు గ్రేట్లో ఉన్నాము, బ్యాడ్ టు గుడ్లో అయితే లేము. భగవంతుడి దయ వలన కొన్ని మార్పులు చేర్పులు చేసి అలవాట్లు చేసుకున్నాం కాబట్టి ఇందులోనే ఉన్నాము. అండ్ చాలా మార్పులు రాబోతున్నాయి మా లైఫ్లో, సంపద విషయంలో అన్నిట్లలో భగవంతుడి దయ వల్ల అంత బాగా జరుగుతుంది. But what I'm saying is, నేను కనుక ఎన్నో మీకు ఎన్నో రీజన్స్ చెప్పచ్చు. రీజన్స్ ఏం పనికి రావండి. ఒకటే ఒకటి మీ అందరి ముందు నేను చెప్తున్నాను, లేజినెస్, షియర్ లేజినెస్, సోమరిపోతనం వల్ల ఇది చేయాల్సిన పని ఇంకేదో చేసాం, ఇంకేదో చేయడం, ఇంకేదో చేయడం, అలా చేయడం వల్ల మేము కొద్దిగా డిలే చేసాం. బట్ మీ అందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే తప్పకుండా దీన్ని ఒక స్టడీ చేయండి. Slow down to speed up అంటాం. అంటే కొద్దిగా టైం తీసుకొని ఒకరోజు బ్రేక్ తీసుకొని కూర్చొని మీ ప్లాన్ ఏంటి చూసుకోండి. మీరు next two years, five years, three years ఏం చేస్తారు ఇవి రాసుకోండి మీరు. దానివల్ల మీరు మంచి సక్సెస్ అవుతారు అండ్ అవ్వాలి, అవుతున్నారు. అండ్ ఎంతోమందికి మీరు మార్గదర్శకుడు అవుతారనే ఉద్దేశంతో ఈ వీడియో ముగిస్తున్నాము. అండ్ తప్పకుండా ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు. త- మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి ఇది షేర్ చేయండి. ఇంతటితోటి ఈ వీడియో ముగుస్తున్నాం. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం.